ఆయన ఆయన నేను యాభై రోజుల పాటు కలిసి జైల్లో ఉన్నాం కాబట్టి విజయవాడ జైల్లో. ఇప్పుడు ఆయనకి మనందరి తరఫున కూడా పార్టీ తరఫున కూడా స్వాగతం చెప్పి లేట్ అయింది, క్షమించాలి. నాయన మాట్లాడిన తర్వాత మనం నాకు తెలిసి మాట్లాడటానికి ఏముండదు. ఈరోజు మన పార్టీకి ఒక ధైర్యం, ఒక వాయిస్, ఒక గళాన్ని నిర్భయంగా మాట్లాడుతూ నాకు యువజన కాంగ్రెస్ దగ్గర నుంచి అడుగులో అడుగు వేస్తూ పెడల్లో ఉన్నప్పుడు నాన్నలాగా డెవలప్ చేయాలని చెప్పేసి నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఆయన చేసిన దాంట్లో ఒక యాభై శాతం అన్నా చేయాలని చెప్పేసి ఆయన బాటలో నడిచేవాడిని. ఎందుకంటే ఆయన నాకు ఒక స్ఫూర్తి అభివృద్ధి విషయంలో. అందరు ఎమ్మెల్యేలని తెచ్చేవాడు, మంత్రులను తెచ్చేవాడు, కోట్లాది రూపాయల అభివృద్ధి చేసేవాడు. ఇవాళ మచిలీపట్నంలో పోర్టు నిర్మాణం జరుగుతూ ఉందంటే రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి అడుగు వేస్తే ఈరోజు శరవేగంగా నడుస్తూ ఉందంటే జగనన్నని తీసుకువెళ్ళి శంకుస్థాపనలో లేకపోతే శిలాఫలకాలు కాదు, పని ప్రారంభించి డెబ్బై శాతం పని అయిపోయింది కదా మన హయాంలో. ఎంత పని అయిపోయింది సుమారుగా? అంటే నలభై యాభై శాతం పని బందరు పోర్టు నిర్మాణానికి అంకురార్పణ చేసి యాభై శాతం పనులు చేసింది నాని అన్న నాయకత్వం అని చెప్పేసి ఎవరో చెప్పినా కానీ ఈరోజు ఏదో చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటాడు, మచిలీపట్నం పోర్టు గురించి రివ్యూ చేస్తూ ఉంటాడు. ఇది జగనన్న మార్క్, మచిలీపట్నం పోర్టు, అది నాని అన్న మార్క్. అదేవిధంగా నా సోదరుడు నా పక్కనే ఉండేవాడు ఇంతకుముందు, అంటే ఇప్పుడు నన్ను అక్కడి నుంచి తోసాడు, వీళ్ళిద్దరి మధ్యలో నేను ఉండేవాడిని. అటు పక్కనేమో నర్సాపురం, ఇటు పక్కనేమో మచిలీపట్నం, ఇద్దరు కూడా వీళ్ళ పోటీ దాటికి నేను కూడా నిధులు తీసుకురావాలన్న ఒక సంకల్పంతో ముందుకెళ్ళేవాడిని. నా ప్రియమిత్రుడు ప్రసాదరాజు గారు, నా సోదరుడు ఉంగుటూరు వాసుబాబు గారు, ఇన్ఛార్జిగా వచ్చిన అశోక్ అన్న, మన కృష్ణా జిల్లాని ఎన్టీఆర్ జిల్లా ఏడు నియోజకవర్గాలను కూడా సమన్వయంతో నడుపుతూ ఏడు నియోజకవర్గాలను కూడా గెలిపించే దిశగా ఒక యువ నాయకత్వం సోదరుడు పెద్దలు నెహ్రూ గారి కుమారుడు చిన్ని అవినాష్, అదేవిధంగా మన రామిరెడ్డి, ఇక్కడికి వచ్చిన నా కుటుంబ సభ్యులు. చాలా రోజులు అయిపోయింది మనం మాట్లాడుకొని.